హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to SriVidhya talks. అందరికీ కూడా మాతృదినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు నేను అమ్మ మీద ఒక కవిత రాసుకున్నానండి. అది మీకు కూడా చదివి వినిపిస్తాను. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కనులు తెరిచిన క్షణం కనపడే రూపం అమ్మ. మనకు జన్మనిచ్చిన దివ్య రూపం అమ్మ. మన మౌనం కూడా అర్థం చేసుకోగలే శక్తి అమ్మకు మాత్రమే ఉంటుంది. తనవన్నీ త్యాగం చేస్తూ మన ఎదుగుదల కోరుకు ఉంటుంది. మన పెదవిపై చిరునవ్వు తన గెలుపుగా భావిస్తుంది. ప్రేమ అనే పదానికి అర్థం అమ్మ. అమ్మ, నీ ప్రేమ అమూల్యం. అమ్మ, ఎలా తీర్చుకోగలను నీ రుణాన్ని? మరి ఈ రోజుల్లో వాల్యూస్ అన్నీ తగ్గిపోతున్నాయండి. పెద్దవాళ్ళని గౌరవించడం, రెస్పెక్ట్గా మాట్లాడడం, వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేయడం అన్నీ తగ్గిపోతున్నాయి ఈ రోజుల్లో. మన పిల్లలకి మనం నేర్పిద్దాం, అమ్మ విలువ తెలియచేద్దాం, నాన్నని మీద గౌరవం పెంచుదాం. అమ్మమ్మ తాతయ్యలు, బామ్మ తాతయ్యలు ఒక రూమ్ కేటాయించి వాళ్ళు వచ్చి నాలుగు రోజులు సరదాగా మనతో మన పిల్లలతో ఉండేలాగా ఏర్పాటు చేద్దాం. మరి అమ్మల్ని గౌరవిద్దాం, అమ్మల్ని ప్రేమిద్దాం, వృద్ధులైనటువంటి తల్లిదండ్రుల్ని ఆప్యాయంగా చూసుకుందాం. చివరి శ్వాస వరకు మేమున్నామమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు, మేమన్నీ ఉంటాం, మీ వెనకాల మేము ఉన్నాము అని వాళ్ళకి ధైర్యం చెప్పండి. అది వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చినట్లయితే please subscribe my channel, please support SriVidhya talks. Thank.